Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. డాక్టర్ రఘురామ్ని చెక్ చేసి రఘురామ్కి స్ట్రెస్ కలగడం వల్లే అన్కాన్షియస్ అయ్యారు అని చెప్పి, ఇంకా స్ట్రెస్కి గురి చేస్తే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ప్రాణాలే పోయే ప్రమాదం ఉంది అంటూ రఘురామ్ని జాగ్రత్తగా చూసుకోమంటాడు. విరాట్ శాలిని గురించి చెప్పిన మాటలు ఎవరూ నమ్మకపోవడంతో విరాట్ చంద్రకళను తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోబోతూ ఉంటాడు. శ్యామల, కామాక్షి జగదీశ్వరితో విరాట్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే రఘురామ్కి ఇంకా స్ట్రెస్ పెరుగుతుంది అని చెప్పి విరాట్ ఇంట్లో నుంచి వెళ్ళడం మంచిది కాదు అంటూ చెప్తూ ఉంటారు. చంద్రకళ కూడా విరాట్తో మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోతే శాలిని వల్ల ఇంకా ఇంటికి నష్టం జరుగుతుందని చెప్తుంది. విరాట్ జగదీశ్వరి దగ్గరకు వస్తాడు. జగదీశ్వరి కన్నీళ్లు పెట్టుకుంటూ విరాట్తో ఇంట్లో నుంచి వెళ్ళొద్దంటూ బ్రతిమలాడుతుంది. విరాట్ తన బాధ్యతను చంద్రకళ గుర్తు చేసింది అని చెప్పి తను ఇంట్లో నుంచి వెళ్ళట్లేదని జగదీశ్వరికి చెప్తాడు. ఇక విరాట్ ఇంట్లో మనల్ని ఎవరూ నమ్మట్లేదని నీకు కోపంగా ఉందా చంద్ర అని అడుగుతాడు. చంద్రకళ నా కోపం ఇంట్లో వాళ్ళ వల్ల కాదు, తనకు నచ్చినట్లు ఆడుతున్న శాలిని మీద అంటుంది. విరాట్ ప్రూఫ్స్ ఉన్నా కూడా తనను మనం ఏమీ చేయలేకపోయామంటాడు. చంద్రకళ చేస్తాను బావా, శాలిని చేసిన పాపాలన్నీ తన నోటితోనే చెప్పించేలా చేస్తాను అంటుంది. శాలిని చంద్రకళతో నీ కళ్ళ ముందే ఈ కుటుంబాన్ని కూల్చేస్తాను చూడు, అది నాకింకా ఎక్కువ కిక్కిస్తుంది అంటుంది. చంద్రకళ శాలినితో నీ గురించి క్రాంతికి తెలిసేలా చేసి నిన్ను ఇంట్లో నుంచి పంపించేస్తాను అంటుంది. శాలిని చూసుకుందామంటూ ఉంటే చంద్రకళ చూసుకుందామంటూ శాలినితో ఛాలెంజ్ చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.